దక్షిణ కైలాసంలో శేష యాలి వాహనాలపై జగద్రక్షకుడు శ్రీకాళహస్తీశ్వరుడు దర్శనమిచ్చారు. శేష యాలి వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకునే భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి ప్రణమిల్లారు.
మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో గురువారం రాత్రి శేష యాలి వాహన సేవ అత్యంత వేడుకగా నిర్వహించారు. శ్రీకాళహస్తి ఆలయం అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారిని శేష వాహనంపై, అమ్మవారిని యాళి వాహనంపై విశేష హారతులు సమర్పించారు. అనంతరం పంచమూర్తుల గ్రామోత్సవం పురవీధుల్లో అత్యంత వైభవంగా వేడుకగా జరిపారు. వాహన సేవ ముందు కోలాటాలు, చెక్కభజనలు చేస్తూ ముందుకు సాగగా శివమాలధారులు పంచాక్షరి పఠనం చేస్తూ శంఖారావం, డమరుకం మోగిస్తూ వాహన సేవలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. భక్తుల వాహన సేవలను తిలకిస్తూ పరమేశ్వరుని శేషి వాహనంపై దర్శించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ కర్పూర నీరాజనాలు అందిస్తూ హరహర మహదేవ అంటూ మోకరిల్లారు. ఈ వాహన సేవల్లో ఆలయ E O S V Nageswararao, deputy E O Ekambaram, A C Mallikarjun Prasad, A O Dhanapal, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav తదితరులు పాల్గొన్నారు.